కొత్తకు వింత పాతకు రోత అన్నట్టు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లోకి వైఫై కనెక్షన్ తీసుకున్నాము. అప్పుడు బిఎస్ఎన్ఎల్ ఫైబర్ పెట్టించినాము. అది ఒక టూ ఇయర్స్ కంటిన్యూ చేసిన తర్వాత మా ఆయన గారికి కొత్త కొత్త మనుషులు కనిపిస్తారు, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. తర్వాత మళ్ళీ ఫైబర్ కేబుల్ పెట్టించి ఇంకా రీఛార్జ్ చేపిస్తున్నాము. మారుతున్న కాలాన్ని బట్టి అడ్వాన్స్ టెక్నాలజీని వాడడం మాకు కూడా అలవాటైపోయింది. అయితే రీసెంట్ గా జియో ఫైబర్ ఆఫర్ లో ఇన్స్టాలేషన్ చేస్తుండ్రు అంటే అది పెట్టించిండు. ఆఫర్ బానే ఉన్నది, ఇన్స్టాలేషన్ కూడా చేసిండు, కానీ సిగ్నల్ అయితే రావట్లేదు. ఇది ఇన్స్టాలేషన్ చేసి కూడా ఐదారు రోజులు అవుతుంది. ఈ ఐదారు రోజులలో ఐదారు గంటలు కూడా సిగ్నల్ రాలేదు. కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్నట్టు మా ఓల్డ్ వైఫై రీఛార్జ్ చేయించకుండా మరి ఇలా న్యూ వైఫై కనెక్షన్ తీసుకుంటే ఇది పరిస్థితి. ఈ యూట్యూబ్ ఛానల్ పుణ్యమా అని ఒక పూట అన్నం తినకపోయినా బ్రతుకుతామేమో గానీ ఒక గంట వైఫై రాకపోతే మాత్రం బ్రతకలేము. మా ఇంట్లో వైఫై ఆఫ్ అయితే ఆటోమేటిక్ గా నా బ్రెయిన్ కూడా ఆఫ్ అయిపోతుంది. ఎందుకంటే నేను యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే ఖచ్చితంగా అది ఉండాలి కాబట్టి. ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసేది రెండు మూడు మాత్రమే, అది వేరే విషయం అనుకోండి. ఇంకా వేరే వాళ్ళ ఛానల్స్ లో వీడియోస్ వాచ్ చేయడం అంటే వందల్లోనే. యూట్యూబర్స్ మరి మీరు అవునంటారా కాదంటారా?